హైడ్రాలిక్ గోపురాన్ని కిందకి దించండి. రథం పైన హైడ్రాలిక్ గోపురం.
Hare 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 Rama Hare Rama.
Left side మాతాజీలు ఉండండి, లాగతే ఎవరు? లెఫ్ట్ సైడ్ మాతాజీ.
జయ జగన్నాథ జయ జగన్నాథ జయ Jagannatha Swami జయ జగన్నాథ. నీలాచల ప్రభువే జయ జగన్నాథ పరమ దయాళువే జయ జగన్నాథ.
రథయాత్రని ఇవాళ మనం చేసుకోబోతున్నాం. ఇందాక సత్యగోపినాథ్ గారు, గురువు గారు వారు వివరంగా అసలు ఏమిటి రథయాత్ర అంటే ఏమిటి, ఈ విషయాలన్నీ కూడా మీకు చాలా సవివరంగా చెప్పడం జరిగింది. నాకు అర్థమైనంత వరకు మనం ఆధ్యాత్మిక స్థాయికి ఎదగడానికి మనం చేసేటువంటి ప్రస్థానం ఏదైతే ఉంటుందో దాన్నే మనం యాత్రగా గుర్తించాల్సినటువంటి అవసరం చాలా ఉంది. ఎదగడానికి ఆ ప్రస్థానం ఏదైతే
ఆమె అలిగి తపస్సు కూర్చుందంట. ముల్లోకాలు స్తంభింపబడ్డాయంట. అప్పుడు విష్ణుమూర్తి వచ్చి ఏమ్మా అంటే, ఈ రకంగా నా స్వామి మీ ప్రసాదం ఇవ్వకుండా నన్ను మోసం చేశాడు, మీ ప్రసాదం కోసం నేను తపస్సు చేస్తున్నాను అంటే, అప్పుడు భగవంతుడు చెప్పాడంట, భవిష్యత్తులో పూరీ క్షేత్రం జగన్నాథపురి, పురుషోత్తమ క్షేత్రం నీలాచల పర్వతం మీద నేను జగన్నాథుడిగా నేను అవతరిస్తాను, నీవు విమలాదేవిగా అవతరి.